అవునండి, బాలు ఓల్డ్ ఏజ్ హోమ్ అండి. ఏమండి, మొత్తం దాదాపుగా మనది యాభై ఎకరాల్లో ఉందండి ఓల్డ్ ఏజ్ హోమ్. టోటల్ అన్ని రకాల స్పెషాలిటీస్ ఉన్నాయండి, ఆల్ వెరైటీస్. డబ్బును బట్టి అండి, డబ్బును బట్టి అండి. మీరు ఫోన్లో అవన్నీ మాట్లాడితే కాదండి, మీరు ఆఫీస్కి రావాలా, ఓసారి విజిట్ చేయండి మా ఓల్డ్ ఏజ్ హోమ్ని. అన్ని రాష్ట్రాల నుంచి, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల వాళ్ళు మా ఓల్డ్ ఏజ్ హోమ్. అదేవిధంగా కొన్ని విదేశీయులు కూడా మన దగ్గర ఉన్నారు, పది పదహైదు మంది. ఫోన్లో డీటెయిల్స్ చెప్పడానికి కుదరదు, మీరు రండి ఆఫీస్కి రండి. సరే సరే, వేరే వాళ్ళు వచ్చారు, కస్టమర్లు వచ్చారు, మరీ మాట్లాడతాను. సార్ డోర్ ఓపెన్ చేసి రండి, డోర్ ఓపెన్ చేసి. సరే సరేనండి, మీరు రండి ఆఫీస్కి రండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, కూర్చోండి.
కూర్చో నాయన, కూర్చో కూర్చో, నిదానం.
ఎంత వయసు?
డెబ్బై సార్.
డెబ్బయా?
ఉమ్,
చూస్తుంటే అప్పుడే తెలుస్తుంది డెబ్బై అని.
డెబ్బై సంవత్సరాలు సార్.
ఏమి
అదేను మీది Balu old Age home అని చెప్పి చూశాను సార్.
old age home. అవునవును. ఎలా తెలుసుకున్నారు మీరు?
యూట్యూబ్లో చూశాను సార్ మీది.
యూట్యూబ్. అవును అవును అవును.
ఆ,
ఒక వీడియో పోయింది, దాదాపు నాలుగు కోట్ల వ్యూస్ పోయింది మాది.
ఆ, ఆ,
మా ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి మొత్తం షూట్ చేసినారు టోటల్. ఇక్కడున్న అందరిలో ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు.
ఆ.
వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే ఫోర్ క్రోర్స్ వ్యూస్ పోయింది.
బా
ఇండియాలో ఏ ఓల్డ్ ఏజ్ హోమ్ అన్ని వ్యూస్ పోలే, మాది పోయింది అనమాట.
అవునులేండి సార్, అవును. అందుకు మా ఫాదర్ సార్ ఈయన.
అవునవునవునా.
ఉమ్, రీసెంట్గానే ఒక ఆరు నెలల క్రితం మా మదర్ కూడా చనిపోయారు చనిపోయారు.
అమ్మ అమ్మ మరణించింది. ఎక్కడ ఉండేదా మీరు?
నేను పక్కన పల్లెలో ఉంటాం సార్, మా ఫ్యామిలీ మొత్తము. అయితే నేను మా నాయన బాగా నన్ను చదివించినాడు.
అవును,
నేను అమెరికాలో ఉన్నాను సార్.
అమెరికాలో ఉన్నారా మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అమెరికాలో?
ఓ దాదాపు ఒక ఇరవై ఏళ్ళు అయింది సార్, అక్కడే ఉన్నాను.
ఇరవై ఏళ్ళు అయిందా?
ఆ, అక్కడే ఉన్నాను నేను. ఉమ్.
ఎట్లా మీ స్టడీస్ ఎక్కడ ఎట్లా ఎక్కడ జరిగినాయి?
ఇక్కడే సార్, మన ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ ఐదో క్లాస్ వరకు అనంతపురంలోనే చదివినాను.
అనంతపూర్ హాస్టల్లో.
ఆ, హాస్టల్లోనే, హాస్టల్లో చదివించినాడు మా నాయన బాగా.
మొత్తం అంతా హాస్టల్లోనే.
ఆ, హాస్టల్లో
ఒకటో తరగతి నుంచి ఐదు వరకు ఇక్కడ అనంతపూర్ హాస్టల్లో చదివినారు.
చదివినాను సార్.
తర్వాత
మళ్ళీ వెంటనే విజయవాడలో వేసినాడు పదో తరగతి వరకు
ఆరు నుంచి పది వరకు విజయవాడ హాస్టల్లో.
విజయవాడ హాస్టల్లో వేసినాడు.
తర్వాత
మళ్ళీ ఇంటర్మీడియట్కి వచ్చి హైదరాబాద్కి వేసినాడు హాస్టల్లో.
Hyderabad two years, intermediate two years.
ఆ, అక్కడ హాస్టలే హాస్టలే అక్కడే సార్.
మళ్ళీ
అయిపోతానే బెంగళూరులో బీటెక్ చేర్పించినాడు.
మళ్ళీ బీటెక్ ఫోర్ ఇయర్స్ హాస్టల్లోనే ఉన్నారు.
అక్కడ మళ్ళీ హాస్టల్లోనే ఉన్నాను సార్. ఉమ్, బాగా చదివించినాడు.
ఓకే ఓకే
ఆ ప్లేస్మెంట్ వచ్చింది, వెంటనే చెన్నైలో జాబ్ వచ్చేసింది సార్.
ఓకే.
జాబ్ వస్తానే ఇంకా మా నాయన బాగా పెళ్లి చేసి ఒక జీతం తీసుకున్నాను సార్ మూడు నెలలు నాలుగు నెలలు, ఇంక అట్లే అమెరికాకి వెళ్ళిపోయినాను సార్.
అవునవును. అక్కడ కంపెనీలో జాబ్ వచ్చిందా?
ఆ కంపెనీ జాబ్ వచ్చింది సార్ అక్కడ.
ఇప్పుడు ఆడ సెటిల్ అయినారు పూర్తిగా.
ఆ సెటిల్ అయిపోయినాను సార్ ఆడ, ఇబ్బంది ఏం లేదు సార్ అక్కడ.
ఆహా, అక్కడేం సమస్య ఏం లేదు అమెరికాలో?
ఆ ఏం లేదు సార్, ఏం సమస్య ఏం లేదు.
వాడేం ట్రంప్ గాడు చాలా గార్నక్రాలు చేస్తున్నాడంటే ఏమి అర్థం కాలే.
有人。
ఆ ఏం చేస్తారులేండి సార్, నాకు గ్రీన్ కార్డ్ వచ్చేసింది, ఏం కాదు ఆయనకేం.
అవునా?
ఆ,
కాదు, భారతీయులతో వాడు గార్నక్రాలు చేయనే చేయకూడదు. మీరు ట్రంప్ గాడు భయపడినే భయపడద్దండి మీరు.
ఉం. లేదు లేదు సార్, ఏం పర్లేదు.
ఏమొచ్చినా మేము ఉన్నాం ఇండియాలో మీకు సపోర్ట్గా.
ఉమ్, ఉమ్.
ఏదో ఫోన్ వస్తుంది, ఒక్క సెకండ్,
ఆ, మాట్లాడు.
మళ్ళీ మాట్లాడదాంలే.
ఉమ్.
చెప్పండి.
అదే సార్, ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి?
అవునవును అవును,
మా నాన్నని ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టిపోదాము అనుకుంటున్నాను, నాకు చేత కాదు.
మన మన బాలు ఓల్డ్ ఏజ్ హోము మొత్తం యాభై ఎకరాల్లో ఉంది.
Fifty acres, oh గ్రేట్.
మొత్తం ఫిఫ్టీ ఎకరాస్ ఉంది మొత్తం. ఈ యాభై ఎకరాల్లో పది ఎకరాలు, ఒక రెండున్నర ఎకరా రెండున్నర ఎకరా ఒక మూడున్నర ఎకరా మొత్తం డివిజన్ చేసేసి రూములన్నీ కట్టేసినాం టోటల్. అవేవి డిలక్స్ రూమ్స్ ఓ మూడు వందల డిలక్స్ రూమ్స్ ఉన్నాయి.
ఓహో.
మళ్ళీ సూపర్ లగ్జరీ రూములు ఉన్నాయి, అవి ఒక రెండు వందలు ఉన్నాయి.
ఆ, ఆ.
మళ్ళీ ఇవి సూట్ రూమ్లు ఉన్నాయి, సూట్ రూమ్లు సూట్ రూములు దాదాపుగా అవి ఒక మూడు వందలు ఉన్నాయి.
సూట్ రూములు. ఆహాహా.
మొత్తం పది ఎకరాల్లో కూడా రూములు కట్టేసినాం. ఒక పది ఎకరాలు వచ్చి గార్డెనింగ్ ఉంది, గార్డెనింగ్ ఓకేనా?
ఆ, గార్డెన్. ఉమ్, ఉమ్.
అదే అనమాట మా
అంటే ఇది ఎట్లా సార్, మీరు డీలక్స్ రూమ్లు అంటారు, సూట్లు అంటున్నారు, పేమెంట్ ఎట్లుంటాయి, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మీ యొక్క ఫోన్ సార్?
అట్లంటావా? డిలక్స్ రూమ్ అనుకోండి, దానికి నెలకి ఇరవై వేలు కట్టాలి.
Twenty thousand.
ఇరవై వేలు.
Okay.
దాంట్లో రూమ్ ఉంటుంది, ఒక మంచం ఉంటుంది, బెడ్ బెడ్ ఉంటుంది, ఒక ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా అన్ని స్పెషాలిటీస్ మా వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తుంటారు. టైం టు టైం టిఫిన్ ఇవ్వడం కానీ, భోజనాలు కానీ, వీలైతే టాబ్లెట్స్ ఏంటంటే చేస్తారు.
ఆ, సార్.
అది డిలక్స్.
ఉమ్.
సూపర్ డిలక్స్ అనుకోండి, అది మంత్లీ థర్టీ థౌజండ్ అనమాట.
ఆహా, okay. Super deluxe thirty thousand.
దా దాంట్లో వచ్చి కూలర్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, కూలర్ ఉంటుంది, ఫ్యాన్ రెండు ఉంటాయి, బెడ్ ఉంటుంది.
ఆహా, రెండు ఉంటాయి. ఆ, ఆ.
దాంట్లో కూడా సేమ్ మళ్ళీ ఇంకా ట్యాబ్లెట్స్ కానీ మంచి చెడ్డ ఉండొచ్చు.
ఉమ్,
అదే కాకుండా వీళ్ళు ఇంకా పది ఎకరాలు మొత్తం అంతా గార్డెన్ ఉంది, వాళ్ళు వాకింగ్ ఇంకా అవన్నీ స్విమ్మింగ్ పూల్ కూడా అన్నీ ఉన్నాయి.
ఉమ్. అవునా సార్?
సూపర్ ఇది సూట్లు ఉన్నాయి.
ఆ, సూటు
సూట్లు వచ్చి నెలకు నలభై వేలు, forty thousand per month month చాలా తక్కువ Rate, reasonable రేటు.
forty thousand monthly monthly okay. ఆ, ఆ, సార్.
మా బాలు ఓల్డ్ ఏజ్ హోమ్లు అన్ని రీజనబుల్ రేట్లే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదే బయట అనుకో డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష కూడా తీసుకుంటారు. మనం ఏమంటే ప్రజలకు సర్వీస్ చేయాలా.
ఆహాహా.
రెండు రోజులు ఉండి పోయే వాళ్ళం పైకి ఏమైనా ఎంత కట్టుకొని పోతామా, ఏమి తీసుకొని పోం కాబట్టి అన్నీ అందుబాటులో ఉన్నాయి.
అవును. ఉమ్,
ఇది ఇప్పుడు మనం సూట్ రూములు అంటున్నాం కదా, ఆడ ఒక ఫ్యాన్ ఉంటుంది, ఒక కూలర్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, డబుల్ కాట్ మంచం ఉంటుంది, ఒక టీపాయ్ ఉంటుంది, న్యూస్ పేపర్లు మళ్ళీ అన్ని న్యూస్ పేపర్లు రెండు తెలుగు ఒకటి ఇంగ్లీష్, అవి కూడా తెచ్చిపెట్టింటాం అనమాట.
ఉమ్. ఆ, ఆ. ఓ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం
ఆ, పర్లేదు అయితే సార్.
మళ్ళీ యాడ్ చేయి యాడ్ చేయని చెప్పాలని మీరు
మాకు ఇదే సూటే చేయండి సార్, ఏం పర్వాలేదు, సూటే చేయండి.
సూట్ రూమేనా? అవునా?
ఫార్టీ థౌజండ్ నేను పే చేస్తానండి ఎవ్రీ మంత్.
పే చేస్తారా? ఫోర్
ఫోన్పే ద్వారా ఆన్లైన్లో పంపించేస్తానండి అక్కడి నుంచి మీకు.
అవునా? సూట్ రూమే చేద్దాము. సూట్ రూమ్లో అంటే మంచి స్పెషాలిటీస్ ఉన్నాయి. టైంలో ట్యాబ్లెట్స్ కానీ, వాళ్ళకి ఏమైనా రాగి ముద్ద కావాలంటే రాగి ముద్ద, పాలు కావాలంటే పాలు, అన్నీ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి.
ఓ హెల్త్ ఫెసిలిటీస్
జాయిన్ చేస్తారా? జాయిన్ చేసిన ఫో నాలుగు లక్షలు వచ్చి డిపాజిట్ కట్టాలా, మంత్లీ ఫార్టీ థౌజండ్.
చేసేస్తాం సార్. సార్ నాలుగు లక్షలు ఎందుకు సార్ ఎక్కువ?
నాలుగు లక్షలు అంటే వాళ్ళకి ఏదైనా ఉన్నట్టు హెల్త్ సమస్యలు ఏదైనా పెద్ద వచ్చినాయి అనుకోండి, ఆ ఫోర్ ల్యాక్స్ నుంచి ఖర్చు చేస్తాం.
కరెక్ట్.
ఏదన్నా మిగిలింది అనుకోండి అమౌంట్ మీకు రీఫండ్ చేస్తాం. ఒకవేళ మా ఓల్డ్ ఏజ్ బయటికి తీసుకెళ్తారు కదా, అప్పుడు మొత్తం ఎంత ఉందో మీకు మేము రీఫండ్ చేస్తాం అనమాట మిగిలిన డబ్బులు.
కోర్స్ జరుగుతుంది, జరగకపోదు. ఒకవేళ ఏదన్నా రిస్క్ అయితే మీ బాలు ఓల్డ్ ఏజ్ హోమ్లో మేము అందుబాటులో ఉన్నాం కదా, మరణిస్తే అప్పుడు ఎలా చేస్తారు పరిస్థితి?
అవును, అంటే మరణిస్తేనా? ఓకే ఓకే ఓకే. అవునా అవునా? ఇప్పుడు మనం పది ఎకరాలు ఉంది కదా, మొత్తం బాలు ఓల్డ్ ఏజ్ హోమ్లో యాభై ఎకరాలు, అందులో పది ఎకరాలు వచ్చి ఓన్లీ శ్మశానానికి పెట్టాం.
Oh you mean burial ground.
పది ఎకరాలు బరాలుగా ఉంది, పది ఎకరాలు.
Okay okay okay,
ఇప్పుడు మా తా ఉండేవాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలంతా ఎవరు ఆస్ట్రేలియా, ఎవరు న్యూజిలాండ్, అమెరికా, వీళ్ళే ఉండేదంతా ఎక్కువగా. వాళ్ళు ఒకవేళ మరణిస్తే రావచ్చు రావచ్చు.
అంతేలే.
పది మందికి ఒకరు వస్తున్నారు, తొమ్మిది మంది ఏం చేస్తున్నారు ఫోన్లోనే, మేము రాలేంలేండి, అమౌంట్ ఎంతో చెప్పండి, మేము నీకు ఫోన్ పే చేసేస్తాము లేదా బ్యాంక్లో క్రెడిట్ చేస్తాం అంటారు.
అంటే దానికి కూడా మీరు ప్యాకేజ్ పెడతారా?
మొత్తం పది ఎకరాలు శ్మశానం అంటున్నా కదా, ఆ శ్మశానం మనం ఐదు భాగాలు చేసినాం.
Sure sure, very good very good.
ఐదు భాగాలు, రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు అని ఐదు భాగాలు చేసినామంట. ఆ ఐదు భాగాల్లో మనం దాదాపుగా యాభై యాభై వేల రూపాయల నుంచి యాభై లక్షల వరకు ఉన్నాయి.
Okay okay,
అంటే దహ మనం సంస్కారాలు, అంతిమ సంస్కారాలు చేయాలి కదా.
very good. అవును, అంతిమ సంస్కారాలకి. ఓకే ఓకే.
కొంతమంది ఏమంటారు, మా తావు డబ్బులు లేవు యాభై వేలు తీసుకుంటామంటారు. యాభై వేలు అనుకోండి, మరణించినారు అనుకో, మా అటెండర్లు వస్తారు, వర్కర్లు ఎత్తుకొని పోతారు, ఇద్దరు వచ్చి ఆడ గుంత దువ్వింటాం రెండు ఎకరాలు, ఆడ పడేస్తారు, మట్టి కప్పేసి రాళ్ళు పెడతారు, అది యాభై వేలు అయిపోతుంది.
అవునులే. అవునులే.
కొంతమంది అట్లా కాదు, పది లక్షలు అనుకోండి, పది లక్షలు అంటే ఒక పది మంది వస్తారు, ఆడోళ్ళు పది మంది, మగోళ్ళు పది మంది, ఏడవాడు ఆడు, పూల వాళ్ళు మావే, అన్నీ మావే.
ఓహో, ఓకే ఓకే.
వాళ్ళకు ఒక పాలరాతితో బాగా ఒక సమాధి కట్టేసి ఆ టైప్ ఒకటి. లేదు మేము యాభై లక్షలు అనుకోండి, అది పెద్దది, అదే పని ఐదు సెంట్లు పెట్టాలి, ఐదు సెంట్లు ఐదు సెంట్లో మేము బాగా అన్ని కార్యక్రమాలు, ఆడోళ్ళు యాభై మంది, మగవాళ్ళు యాభై మంది, పూల మాలు కూడా భయంకరంగా బెంగళూరు నుంచి తెప్పిస్తాం, పూలన్నీ వేసేసి వాళ్ళే ఏడుస్తారనమాట.
ఆహా.
మనకి అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది. అప్పుడు ఏదైనా జరుపుకోవడం జరిగితే మేము ఫోన్ చేస్తాం, మీరు వీలైతే రండి, లేదనుకో ఇంకా మేము అమెరికాలో ఉన్నాం రాలేము, లేదు ఫ్లైట్ టికెట్లే దాదాపు మూడు నాలుగు లక్షలు కావాలా, అంత డబ్బు ఊరికే వేస్ట్, మేము వచ్చేమో అయిపోయామో ప్రాణం వస్తుందా మా నాన్నకి అంటారు కొంతమంది.
అదే అదే పెడదాంలే సార్. అలాగే సార్, అలాగే సార్, వస్తాము, లేదంటే లేదు. అవును
అయ్యా మీ నాన్న చచ్చిపోయినాడు, మీ అమ్మ చచ్చిపోయింది రండి అంటే, మేము వస్తే కాక మా అమ్మకి ప్రాణం వస్తుందా, మేము వస్తే కాక ఏమన్నా మా నాన్న ప్రాణంతో రాలేడు కదా, మా దగ్గర డబ్బు కట్టేస్తాము, మీరే కావాల్సింటే ఇంత అంటారు.
అవునవును.
ఆ రోజు మీరు ఎంత డబ్బు ఇస్తే దాన్ని బట్టి మేము ప్లాన్ చేస్తాం.
ఏమైనా నెలకి నలభై వేలు ఆ, సూట్లో బు- బుక్ చేసినాను, సార్ దగ్గర ఉండిపో, నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను పోయి వస్తా ఇంకా.
కాదప్పా, నేను నిడిచి ఉండలేపనప్పా, నేను నిడిచి ఉండలేపను సుధాకరా.
అయ్యో అట్లా ఏ
నేను చిన్నప్పటి నుంచి చదివించింది దానికి నా ఓల్డ్ హోమ్లో చేర్పించిపోతే ఎట్లమ్మా?
కాదు నాయనా, నీకు నేనేం ఇప్పుడు నీకోసమే కదా నాయనా అంతా చేస్తాను.
లేదమ్మా, లేదమ్మా, నువ్వు లేదమ్మా, చూడమ్మా, నన్ను చంపేసి కదా సుధాకరా, సుధాకరా.
అయ్యో నువ్వు అట్లా అనొద్దు నాయనా. ఆ, లేదు నాయనా, నీకోసమే నాయనా నేను చేస్తానని అంటాను.
నన్ను ఓల్డ్ పారేసుకుంది ఎవరమ్మా నాకు దిక్కు? నిన్ను చూడలేకుండా ఉండలేకున్నప్పా, నిన్ను చూడలేకుండా ఉన్నాము సుధాకరా, నేను చూడలేకుండా ఉన్నాము సుధాకరా.
ఓ కరెక్టే కరెక్టే, లేదంటంలే. లేదు లేదు నాయనా, నువ్వు విను నాయనా, నా మాట విను నాయనా. ఏమో నీకు అర్థం కావట్లే, నిన్ను పిలిచిపోతా అమెరికాకి, ఆడ నీ కోడలు నిన్ను పట్టించుకోదు చూడదు, నేనేం చెయ్యాలా? ఈడ ఏదో నలభై వేల రూపాయలు నెలకి నేను పంపిస్తా కదా, హ్యాపీగా ఉండు నువ్వు ఈడ, మా నాయన బాగుంటాడని అనుకుంటున్నా నేను నాయనా.
నన్ను నన్ను చంపేసి పాతి పెట్టమ్మా.
అయ్యో అంత మాట అనద్దు నాయనా, అంత మాట అనద్దు నాయనా. నాయనా టైం అవుతుంది నాయనా, ఫ్లైట్కి వెళ్ళిపోతాను నాయనా నేను. ఏమనుకో బాలు సార్ బాగా చూసుకోండి సార్. మా
చూస్తాంలేండి, చూస్తాంలేండి, పోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఎప్పుడు సుధా
ఉండు నాయనా, ఉండు నాయనా, ఉండు నాయనా.
పెద్దాయన ఏం బాధపడద్దు లేదు, మీ ఇల్లు ఉందంటేనే బాలు ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది ఫేమస్ ఇండియాలో. నువ్వేం వరి కావద్దు, సరేనా? ఏం వరి కావద్దు. కాదు పెద్దాయనా, మీ అబ్బాయి ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు కదా, బాగా చదివించినావు. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు అనంతపురం హాస్టల్లోనే పెట్టావు బాబుని, అవునా?
ఈ అవును
అంటే కేవలం ఒకటో తరగతి అంటే పాపం అప్పుడు ఒక ఐదు సంవత్సరాలు ఉంటాయి అంతే కదా.
అవును.
ఐదు సంవత్సరాలు నువ్వు ఆ పిల్లవాడిని ఒకటో తరగతి అంటే ఐదు సంవత్సరాల పిల్ల హాస్టల్లోకి వేసినప్పుడు మీ అబ్బాయి కూడా, మీ కొడుకు కూడా నిన్ను ఇటు చేతులు పట్టుకొని బ్రతిమాల పోయింటాడు. ఓసారి గుర్తు చేసుకో, మీ అబ్బాయిని హాస్టల్లోకి వదిలినాడు. ఆ పసికందమ్మ, నానా నేను హాస్టల్లో వేయొద్దు, నేను ఇంట్లో ఉండి చదువుకుంటాను, ఊర్లో ఉండి చదువుకుంటానని ఎంత బ్రతిమాల పోయింటాడు. ఆ రోజు నువ్వేమన్నా అనింటావు మీ కొడుకుతో, నా కోసం కాదురా, నీ కోసం, నీ భవిష్యత్తు కోసం నేను హాస్టల్లో వేసిండేదని నువ్వు ఎన్నో నీతులు చెప్పింటావా లేదా? పోనీ వన్ టు ఫిఫ్త్ పెట్టినావు, మళ్ళీ ఏం చేసినావు, ఆరు నుంచి పది వరకు విజయవాడ హాస్టల్లో పెట్టావు. ఆడు కూడా పాపం ఎంతో కుమిలిపోయి ఉంటాడు కదా పిల్లవాడు, హాస్టల్లో అమ్మ గుర్తొచ్చి ఉంటుంది, నాన్న గుర్తొచ్చి ఉంటాడు. ఆ రోజు బ్రతిమాలు వింటాడు, నన్ను ఇక్కడ పెట్టొద్దు నాన్న హాస్టల్లో ఊరికి పిలుచుకోని పోని ఎంతో బ్రతిమాలు వింటాడు. ఆ రోజు నువ్వేమని వింటావు, నాయన నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే, మా కోసం కాదు, మీ అమ్మ కోసం కాదు అని చెప్పింటావా లేదా? మళ్ళా నువ్వు ఇంటర్మీడియట్ ఆడ చేర్పించినావు, హైదరాబాద్ హాస్టల్లో పెట్టావు. ఆడా టూ ఇయర్స్ ఎంత కుమిలిపోయి ఉంటాడు ఆ పిల్లవాడు. మళ్ళీ బీటెక్ ఎక్కడ చదివించారు మీరు? బెంగళూరులో నాలుగు సంవత్సరాలు చదివించారు. అంటే మొత్తం అబ్బాయి ఐదో తరగతి నుంచి చదువు అయిపోయేంత వరకు మీతో గడిపిండేది లేదు. ఎంత కుమిలి కుమిలి పోయింటారు.
తర్వాత ఏదో చెన్నైలో ఉద్యోగం వచ్చిందంటే మళ్ళీ అమెరికా ఏదో కంపెనీలో వచ్చింది, అమెరికాకి వెళ్ళిపోయారు, అక్కడే సెటిల్ అయినారు. ఈ రోజు మీ అబ్బాయి వచ్చాడు, ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేసినాడు నిన్ను, ఎందుకంటే ఒంటరిగా ఉంటామని. నువ్వు అబ్బాయి నీ చేతులు పట్టుకొని నువ్వే గుర్తొస్తావు, నిన్ను చూడకుండా ఉండలేవు, నన్ను ఓల్డ్ ఏజ్ హోమ్లోకి వేస్తావంటే అది ఎట్లయితుంది? మళ్ళీ ఒక నలభై సంవత్సరాల క్రితము యాభై సంవత్సరాల క్రితం ఒకటో తరగతి ఒకటో తరగతి హాస్టల్లోకి వేసాడు నీ కొడుకు నీకు అంటే వంద రెట్లు బాధపడి ఉంటారు. నువ్వు ఆ రోజు అర్థం చేసుకున్నావా? మీలాంటి తల్లిదండ్రులు అంతా మా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎవరు ఉండేది తెలిసినా ఫస్ట్ క్లాస్లో పిల్లలంతా హాస్టల్లోకి వేసి వాళ్ళ ముఖాలు చుడుకోకుండా వాడు మావాడు ఆస్ట్రేలియాలో చదవాల, అమెరికాలో చదవాలి, కోట్లు కోట్లు సంపాదించాలనే వాళ్ళు మొత్తం హాస్టల్లో అంతా వాళ్ళే ఉన్నారు, అంత కోటీశ్వర్లే. ఆస్ట్రేలియాలో కొంతమంది, అమెరికాలో కొంతమంది, న్యూజిలాండ్లో కొంతమంది, ఎక్కడ విదేశాల్లో ఉండే వాళ్ళే మొత్తం మా ఓల్డ్ ఏజ్ అంతా. ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టింది మీ ఇలాంటి వాళ్ళ కోసమా? అదే నువ్వు ఏదన్నా లోకల్లో ఈ ఊర్లో స్కూల్ ఉంటుంది కదా, స్కూల్లోకి వేసింటే ఇంట్లో అన్నం తిని ఇంటికి వచ్చి అమ్మా నాన్నతో గడిపిండేవాళ్ళు కదా, అవన్నీ మీరు చేయలే. ఈ రోజు మళ్ళీ ఓల్డ్ ఏజ్ హోమ్ లేకి ఎంత బాధపడితే ఏమొస్తుంది? నీ కంట్లో నీళ్లు దుంకుతున్నాయి చూస్తే నాకే బాధ అవుతుంది. కానీ ఆ పిల్లల్ని హాస్టల్లోకి వేసే వాళ్ళు మాత్రం మీరేం ఆలోచన చేయరు కదా.
ఏం నా కొడుకు, నా కొడుకు నన్ను
తప్పదు, ఏం చేసేకి లేదు. ఆ మార్పు రావాలా, సొసైటీలో మార్పు రావాలా. ఆ ఇట్లే ఉంటే ఇంత అంత చూడు, అంత ఓల్డ్ ఏజ్ హోమ్ అయినా కుక్క బతుకు బతకాల్సింది అంతా డబ్బు కోసమే కదా. అమెరికా, ఆస్ట్రేలియా హాస్టల్లో ఏంటి పెట్టి చదివిస్తున్నది? కేవలం బీటెక్లు ఎంటెక్లు అన్నీ అయిపోయి అమెరికా అయిపోయి ఆస్ట్రేలియా అయిపోయి డాలర్లు సంపాదిస్తారని కకృతి పడే కదా. ఈ రోజు టాబ్లెట్ ఇచ్చేకి ఎవరు లేరు, హాస్పిటల్లో జాయిన్ చేసేకి ఎవరు లేరు, ముద్ద తినిపించే వాళ్ళు లేరు, ప్రేమగా మాట్లాడే వాళ్ళు లేరు. ఇట్లాంటి ఓల్డ్ ఏజ్ హోమ్లే గతి. అవునా కదా? రా రా రా, టైం అవుతుంది, టిఫిన్ టైం అవుతుంది, పదరా. ఏడు సద్రా ఏడు సద్రా, రా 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 రా.
ఏ నా కొడుకు నన్ను అన్యాయం.